దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యేసు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు చెల్లిస్తూ ఉన్నాను. మన ప్రభుల వారు సిలువలో పలికిన ఏడు మాటల గురించిన ఆ ఏడు మాటలు, ఏడు ఉపదేశాలు మానవుని జీవితానికి అవసరమైన ఉపదేశములు ఆ ఏడు మాటల్లో మనకు దొరుకుతుంది. ఇప్పటి వరకు నేను ఐదు మాటల్లో ఉన్న పరమార్థాన్ని తెలియపరిచినాను. సిలువలో పలికిన ఆరో మాట గురించి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దీని ముందు ఐదు మాటలు ఐదు వీడియోలు చేశాను. చివరిలో ఏడు మాటలు అయిన తర్వాత ఏడు మాటలు కలిపి ఒక వీడియోగా నేను పెడతాను. చివరిలో వినవలసిన వారు, నేర్చుకోవాల్సిన వారు, ఏడు మాటల గురించి బోధించే వారికి చాలా దోహదపడతాయి ఈ విషయాలు. ఆరవ మాట గురించిన విషయాన్ని ఈ ఈరోజు వీడియోలో మనం విందాం ప్రియులరా. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వాక్యంలో యేసు ప్రభుల వారు పలికిన ఆరవ మాట నేను చదువుతూ ఉన్నాను. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనదని చెప్పి. మానవుని జీవితం ఏదో ఒక రోజున ముగిస్తుంది. End of story. మన చరిత్ర ఒక రోజుతో ముగింపు ఉంది. ఎండ్ లేకపోతే ఫినిష్. మన వచ్చిన పని ఈ భూమి మీద దేవుడు మనకిచ్చిన నియమించిన జీవితం ఫినిష్ అయిపోతుంది ఒకరోజు. అయితే ఈ భూమి మీద మన జీవితం ముగింపు కాకమునుపు ఏదో ఏదో మన ఎడల ఆయనకి దేవుని చిత్తం ఉంది. ఆయన చిత్తాన్ని ఎరిగి జీవించాలి. అయితే ప్రభు తాను వచ్చిన పని ఏంటో ఆయన సంపూర్తి సంపూర్తిగా చేసి ముగించినట్టు మనం చూస్తాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగో వాక్యంలో, చేయుటకు నీవు నాకు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. నువ్వు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి నేను మహిమపరిచాను. ఏ విషయంలో ప్రభువారు సంపూర్ణంగా అప్పగించిన పనిని సమాప్తం చేశాడో ఒక ఏడు విషయాలు మీకు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. సిలువలో పలికిన ఆరవ మాటలో సమాప్తమైనది అంటే తాను జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఏ కారణము చేత ఈ లోకంలోనికి ఆయన వచ్చారో దాన్ని సంపూర్ణంగా సమాప్తి చేసి మన ఎదుట ఈ మాటలో ఉన్న ఆంతర్యాన్ని తెలియచేయడానికి, ఆ మాటలో ఉన్న పరిపూర్ణత అనే విషయాన్ని తెలియచేయడానికి ప్రభువారు పలికినారు. మంచిది ప్రియులారా, ఆయన సమాప్తం చేసిన విషయాలు ఒక ఏడు విషయాలు మీకు జ్ఞాపకానికి తీసుకొస్తాను. మొదటిది, ఆయన ధర్మశాస్త్రమును నెరవేర్చి ఆయన ముగించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ వాక్యంలో, ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. సిలువలోకెళ్ళి ఆయన ధర్మశాస్త్రములో ఉన్న ప్రతి విషయాన్ని కూలంకషంగా, పరిపూర్ణంగా, దైవ చిత్తానుసారంగా ఆయన నెరవేర్చినాడు. అంత మాత్రమే కాదు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వాక్యంలో ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి నెరవేర్చి ఆయన కొట్టివేశాడు. చూద్దాం. మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడుతున్నప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడనని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది.
కనుక ఇంకా చాలామంది ధర్మశాస్త్రం నెరవేర్చబడలేదు, ధర్మశాస్త్రం నెరవేర్చబడాలి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ యేసు ప్రభుల వారు ధర్మశాస్త్రమును ఆయన నెరవేర్చి సిలువలో ఆయన దాన్ని కొట్టివేసినట్టు మనం చూస్తాం. ప్రియులారా, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాను, దానిలో ఉన్న పొల్లైనా సున్నా అయినా తీసివేయడానికి నేను రాలేదు. పరిపూర్ణంగా ధర్మశాస్త్రమును నేను నెరవేర్చడానికి వచ్చాను. అది సిలువలో ఆయన సమాప్తం చేశాడు. రెండవ విషయం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో, ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనమైనను కొట్టి కొట్టివేయవచ్చుదని తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. ధర్మశాస్త్రము నెరవేర్చిన తర్వాత రెండవది ప్రవక్తలు పలికిన వచనాలు, లేఖనాలు, ప్రవచనాలు. యేసు ప్రభుల వారు పుట్టక పూర్వము ఆయన ఎందుకోసం ఆయన వస్తున్నారు అనే విషయాలు ప్రవక్తలు బోధించారు. ఆ ప్రవక్తలు బోధించిన ఆ ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి, సమాప్తం చేయబడ్డాయి. చూద్దామా? ఆ విషయాన్ని కూడా నేను చదువుతూ ఉన్నాను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై నాలుగవ వాక్యాన్ని నేను చదువుతున్నా. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. నా గురించి చెప్పబడిన మోషే ధర్మశాస్త్రంలో, నా గురించి చెప్పిన ప్రవక్తల గ్రంథాలలో, నా గురించి చెప్పిన కీర్తన ఆ కీర్తన గ్రంథంలో అవన్నీ నెరవేర్చబడాలి అని చెప్పాను కదా, అవన్నీ ఇప్పుడు నెరవేర్చబడినవి అని ప్రభువారు చెప్పారు. రెండవ సమాప్తమైన కార్యము ఏమిటి అంటే, ప్రవక్తల ప్రవచించిన ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి, అనగా సమాప్తము చేయబడ్డాయి. తర్వాత మూడవ విషయం, బలులు ఇక లేకుండగా ఆయన సమాప్తం చేశాడు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఆనాడు ఇశ్రాయేలీయులు పాప పరిహారార్థ బలి, సమాధాన బలి, ఆ తర్వాత దహన బలులు ఈ రీతిగా చెల్లించేవారు, బలులు చెల్లించేవారు. కానీ ఇక బలి చెల్లించ అవసరము లేకుండగా ఆయన సిలువలోకెళ్ళి పస్కా బలి పశువుగా ఆయన వధించబడి ఇక బలులు లేకుండగా ఆయన చేసినట్టు లేఖనాల్లో మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యం చదువుతున్నా. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తను తాను అర్పించుకొనుటకు ప్రవేశింపలేదు. అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడ వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగములు సమాప్తి యందు తన్ను తానే బలి అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. ఇరవై ఆరో వాక్యం, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో, ఆయన యుగ యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. అంటే మేకల రక్తం, గేదెల రక్తం, ఇక్కడ ఉన్న మాట ఏంటంటే ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తం పాపములు తీసివేయట అసాధ్యం. కనుక ఆయన బలి కోరువాడు కాదు, ఆయన కనికరమును కోరువాడు. ఒకసారి తన బలి అర్పణము చేత ఇక బలు బలులు ఇక చెల్లించవలసిన అవసరత లేకుండగా ఆయన సమాప్తం చేశాడు. తనే పస్కా బలి పశువుగా వధించబడి ఇక బలు లేకుండగా చేసేసాడు. ఆ తర్వాత నాలుగో విషయం, మరణ భయమును ఆయన తొలగించే విషయంలో ఆయన సమాప్తం చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వాక్యాలు. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన రక్త మాంసములలో పాలివాడాయెను. కనుక మరణ భయమును ఆయన తన ప్రాణము ద్వారా, తన మరణము ద్వారా దాన్ని తీసివేసేసాడు. ఆ మరణ భయము లేకుండా ఆయన కొట్టివేసేసాడు. ఇలాగూ మనము అనేక ఆత్మీయ విషయాలు మనం చెప్పుకోవచ్చు ప్రియులారా.
చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యాలు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవముగలదియు ఆయన శరీరము అన అను తెర ద్వారా ఏర్ ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది కనుక. చూసారా, దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడున్నాడు. ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. మరణ భయము చేత ఉన్న మనకు ఆయన ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను ప్రసాదించి ధైర్యముగా తన కృపా సింహాసనం ఎదుట చేరి ఆరాధించడానికి, ప్రార్థించడానికి, స్తుతించడానికి దేవుడు అట్టి ఆత్మ సంచయ కరువును ప్రభు మనకి అనుగ్రహించినాడు. తన ఆత్మచేత ఆయన మనలను ముద్రించినాడు. కనుక నాలుగవది, మరణ భయమును తొలగించే విషయంలో ఆ కార్యాన్ని ఆయన సమాప్తం చేశాడు. ఐదో విషయం, పరిశుద్ధుల స్వాస్థ్యమును ఏర్పరిచే ఆ పని సమాప్తమైనది. ఆ మాటతో సమాప్తం చేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వాక్యాలు ఇలా చెప్పబడుతున్నాయి. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచాడు. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. కనుక ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయనకంటూ స్వాస్థ్యము, పరిశుద్ధుల స్వాస్థ్యం, తేజో నివాసుల స్వాస్థ్యం. ఆయన కుటుంబీకులంగా ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘంలో ఆయన పిల్లలు అగుటకు అధికారమును అనుగ్రహించి తన రాజ్య సంబంధులుగా ఆయన ఏర్పరిచే పనిని సమాప్తి చేశాడు. ఆరవ విషయం, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఏడవ వాక్యం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవచ్చు వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. సమాప్తమైంది ఏమిటి అంటే, నేను వెళితే మీకు ప్రయోజనం. ఏంటి ప్రయోజనం? ఆదరణకర్త వచ్చి మిమ్మల్ని ఆదరిస్తాడు, సత్యము నుండి సర్వసత్యములోనికి నడిపిస్తాడు, మిమ్మలను పాపములను ఒప్పింపజేసి తీర్పులో నుండి తప్పించి జీవములోనికి దాటించే ఆదరణకర్త. నేను వెళ్ళిపోతే ఆయన వస్తాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. కనుక ఆదరణకర్త చేత, అనగా పరిశుద్ధాత్మ దేవుని చేత ఆయన ప్రజలంగా జీవించడానికి, ఆయన మార్గంలో మనల్ని నడిపించడానికి, ఆయన మరణము ద్వారా ఆయన మన మధ్యకు దిగి రావడానికి ఆ కార్యాన్ని సమాప్తం చేశాడు. నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనం ఏమిటి? ప్రయోజనము అంటే మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారు, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మీరు నడిపించబడతారు. అది ఆ పనిని ఆయన సమాప్తం చేశాడు. చివరిది ఏడవది, ఆయన రెండవ రాకడకు సంసిద్ధులుగా చేసి సమాప్తం చేశాడు. తన సంఘము అనబడిన పరిశుద్ధుల స్వాస్థ్యమును నిలవరమైన పట్టణములో చేర్చబడడానికి, శాశ్వతమైన పట్టణములోనికి చేర్చబడడానికి, దైవ నివాసం చేసే పరలోక పట్టణంలోనికి తీసుకువెళ్ళడానికి వారిని శుభప్రదమైన నిరీక్షణతో సంసిద్ధులుగా ఆయన చేశాడు. ఏడవది ఏంటంటే రాకడకు తన సంఘాన్ని ఆయత్తపరచి ఆయన సమాప్తం చేశాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మూడవ వాక్యంలో మనం చూస్తాం, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకుని పోవచ్చును. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నా, అక్కడ మీకు నివాసాలను ఏర్పాటు చేసి మళ్ళీ వస్తా. ఆ కార్యాన్ని ఆయన పరిపూర్ణం చేశాడు. మీ హృదయాలను ఇక కలవరపరుచుకోవద్దు, వెరవకుండా నేను నా శాంతిని మీకు ఇచ్చి వెళుచున్నాను, మీరు నిబ్బరంగా ఉండండి, మీరు యాత్రికులు పరదేశులు కనుక మీ పౌరుస్థితి పరలోకమందు ఉంది, నేను ఉన్న చోటికి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి నేను మళ్ళీ వస్తా. కాబట్టి శుభప్రదమైన నిరీక్షణతో తన సంఘాన్ని ఆయన ఆయత్తం చేశాడు, అనగా సమాప్తం చేశాడు. ఈ రీతిగా ఏడు కార్యాలు చేసి ఆయన సమాప్తం చేశాడు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, సమాప్తమైనది అని ఆ చెప్పిన మాటల్లో ఉన్న ఈ ఏడు ఆంతర్య విషయాలు, ఇది దేవుని పిల్లలకు చెందినది. విశ్వాసంతో ఈ మాటలు మనం విని, ప్రభువారు మన కొరకు ఇంత త్యాగం చేశాడు కదా, ఇంత కార్యము చేసి ఆయన పరిపూర్ణం చేశాడు కదా, నేను కూడా నా ప్రభు కోసం నా జీవితాన్ని అర్పణ చేసి ప్రభు కొరకే బతుకంటూ ఉంటే ఆయన కొరకే బతుకుతాను, ఆయన కోసమే జీవిస్తాను అని ఆయన రాజ్యానికి చేరే అంతటి విశ్వాసంలో దినదినము ఆయత్తపడాలి. చాలా మంచిది ప్రియులారా. ఏదో ఒక రోజున మన జీవితం కూడా సమాప్తమైపోతుంది. అయితే ఆయన సమాప్తం చేసిన ఆ ఏడు విషయాలు మన కొరకే కదా. ఆ చెప్పబడిన ఆ ఏడు విషయాల మీద మనసు పెట్టి మన జీవితాన్ని ముగించాలి, మన జీవితాన్ని సమాప్తపరచాలి. కనుక మనం పుట్టాము, అయితే కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలుగా ఉండాలి. పుట్టాము, ఏదో ఒక రోజున మనం గిట్టుతాం, అంటే చనిపోతాం. ఆ చనిపోయే విధానం ప్రభువారు మన కోసం ఏ రీతిగా ఆయన మన కొరకు కార్యాలను సఫలం చేశాడు, దానిని మనం ఆస్వాదిస్తూ విశ్వాసంతో మనం శుభప్రదమైన నిరీక్షణ కలిగి ప్రభు కొరకే జీవిద్దాం. ఆరవ మాట మన కొరకే ఆయన పలికి సమాప్తమైనది అని ఆయన తన ప్రాణమును అప్పగించేశాడు. ఈ మంచి మాటలు మీరు విని మౌనంగా ఉండకుండా ఈ ఆరవ మాటను అనేకులకు షేర్ చేయండి, తెలియపరచండి. ఏడవ మాట కోసం ఎదురు చూడండి. దానికి ముందు ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విషయాలు అనేకులు వినడానికి షేర్ చేయండి. ఏడవ మాటలో మీ ముందుంటాను. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Thank you.
వందనాలు.